I did not understand దీన్ని ఆరు భాషలలో నేర్చుకుందాం. English, Telugu, Hindi, Kannada, Tamil and Malayalam and Tamil. Okay, so I did not understand దీన్ని ఆరు భాషలో నేర్చుకున్నాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. I did not understand దీన్ని తెలుగు భాషలో నాకు అర్థం కాలేదు. I did not understand దీన్ని తెలుగు భాషలో నాకు అర్థం కాలేదు. అదే I did not understand Hindi భాషలో ముజే సమజ్ మే నహీ ఆయా, ముజే సమజ్ మే నహీ ఆయా. I did not understand ఇసే హిందీ భాష మే ముజే సమజ్ మే నహీ ఆయా. అదే దీన్ని కన్నడ భాషలో నన్నాగే అర్థం గిలా, నన్నాగే అర్ధ గిలా. I did not understand Kannada భాషలో నన్నాగే అర్థం గిలా. అదే దీని మలయాళం భాషలో I did not understand Malayalam భాషలో మన్సిల్లా లియా, మన్సిల్లా ఇలా, మన్సిల్లా ఇలా. I did not understand Malayalam భాషలో మన్సిల్లా ఇలా. ఓకే, now Tamil భాషలో I did not understand వర్డ్స్ని తమిళ భాషలో ఇనక్కు, ఇనక్కు పురిలా, ఇనక్కు పురిలా. సో ఫస్ట్ నుంచి రివిజన్ చేసుకుందాం. I did not understand దీని తెలుగు భాషలో నాకు అర్థం కాలేదు, నాకు అర్థం కాలేదు. అదే దీని హిందీ భాషలో ముజే సమజ్ మే నహీ ఆయా, ముజే సమజ్ మే నహీ ఆయా. దీని కన్నడ భాషలో నన్నాగే అర్థం గిలా, నన్నాగే అర్ధ గిలా. దీని మలయాళం భాషలో మనసిల్లా ఇలా, మనసిల్లా ఇలా. దీని తమిళ భాషలో ఇనక్కు పురిలా, ఇనక్కు పురిలా. I'm very హ్యాపీని దీన్ని ఆరు భాషలలో నేర్చుకున్నాం. రోజు వాడే చిన్న చిన్న పదాలతో ఆరు భాషలు నేర్చుకున్నాం ఈజీగా. Now first one English, Telugu, Hindi, Kannada, Tamil, Malayalam. Okay, ఇంగ్లీష్లో I'm very happy దీన్ని తెలుగు భాషలో నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. Okay, I'm very happy today దీని తెలుగు భాషలో నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. దీన్ని కన్నడ భాషలో I'm very happy today దీన్ని కన్నడ భాషలో ఎలా అనాలంటే ನಾನು ಇವತ್ತು ತುಂಬ, ನಾನು ಇವತ್ತು ತುಂಬ ಸಂತೋಷವಾಗಿ ಇಡೀನಿ. I'm very happy today దీన్ని కన్నడ భాషలో నన్ను ಇವತ್ತು ತುಂಬ సంతోషವಾಗಿని ఇడిని. ఓకే, now Hindi భాషలో my ఆజ్ బహుత్ ఖుష్ who. I'm very happy today, I'm very happy today దీన్ని హిందీ భాషలో ఎలా అనాలంటే my ఆజ్ బహుత్ ఖుష్ who, my ఆజ్ బహుత్ ఖుష్ who. Okay, now Malayalam భాషలో I'm very happy today Malayalam భాషలో నజన్, నజన్ ఇన్ను వడిలా, నజన్ ఇల్లు వడియా సంతోషం అను, సంతోషం అను. I'm very happy today Malayalam భాషలో నజన్ ఇన్ను, నజన్ ఇడు వడి వలియ సంతోషం అను. ఓకే, now తమిళ భాషలో నాన్ ఇంద్రు, నాన్ ఇంద్రు రొంబ, నాన్ ఇంద్రు రొంబ మగిచియా ఇరుకేన్. తమిళ భాషలో I'm very happy. Tamil భాషలో నాన్ ఇంద్రు, నాన్ ఇంద్రు రొంబ, నాన్ ఇంద్రు రొంబ మజిచిరిత్ర ఇరుకేన్, మ్యాజిక్ చియా ఇరుకేన్. సో ఫస్ట్ నుంచి రివిజన్ చేసుకుందాం ఆరు భాషల్ని. నౌ ఇంగ్లీష్లో I'm very happy today, I'm very happy today. దీన్ని తెలుగు భాషలో నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను, నేను ఈరోజు చాలా సంతోషంగా ఉన్నాను. కన్నడ భాషలో ನಾನು ಇವತ್ತು ತುಂಬ ಸಂತೋಷವಾಗಿ ಇಡೀನಿ, ನಾನು ಇವತ್ತು ತುಂಬ ಸಂತೋಷವಾಗಿ ಇವಿಗಿಣಿ. హిందీ భాషలో my ఆజ్ బహుత్ ఖుష్ హూँ, my ఆజ్ బహుత్ ఖుష్ హూँ. మలయాళం భాషలో నజన్ ఇన్ను, నజన్ ఇన్ను వలియా, నజన్ ఇల్లు వలియా సంతోషం అను, నజన్ వల్లు ఇలియా సంతోషం అను. తమిళ భాషలో నాన్ ఇంద్రు, నాన్ ఇంద్రు రొంబ, నాన్ ఇంద్రు రొంబ మగిచియా ఇరుకేన్. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ ఆరు భాషలని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Don't forget like.